ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఆగస్టు ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది. శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది. శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం. చాలా వరలక్ష్మి పూజలు, లక్ష్మీ పూజలు, మంగళగౌరి పూజలు, వాయనాలు, పేరంటాలు చాలా అందంగా చాలా అట్టహాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ. అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి. ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటుంది. దైవ కార్యాలు, మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా. శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది. ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి. ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది. శ్రావణ ఎనిమిది ఆగస్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము, జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది. తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి ఉంటుంది. కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది. ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది. ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున ఆ భాద్రపద మాసం మొదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది. అంటే ఈ ఆగస్టు నెలంతా అమ్మవారి మహాలక్ష్మీదేవి పూజలు, గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు, శ్రావణ శుక్రవారం నోములు నోచి వరలక్ష్మీ దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను.
తదుపరి సింహరాశి. సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయి. సింహరాశి వారికి సింహాన్ని లగ్నంగా తీసుకుంటే కనుక లగ్నంలో కేతు ఉన్నాడు, కన్యలో కుజుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, తర్వాత మిథునంలో శుక్రుడు గురువు ఉన్నారు, కర్కాటకంలో రవి బుధుడు ఉన్నారు. అంటే వీళ్ళకి రవి పన్నెండో ఇంట్లో ఉన్నారు సింహరాశి వారికి. అయితే శని కూడా వక్రగతిలో ప్రస్తుతం నడుస్తున్నారు కనుక శని గురించి కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి విదేశీ వ్యాపారులకి, విదేశంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి చాలా లాభాలు ఉన్నాయి ఈ మాసంలో. అందువల్ల వీళ్ళు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళు తగిన ఆలోచనలతోటి ఆ ఆ లాభాన్ని వీళ్ళు పొందాలి అని అనుకుందాం. ఉద్యోగంలో బదిలీలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉద్యోగస్తులకి ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీలు ఉన్నాయి. లేదా పద పదోన్నతి అంటే ఉద్యోగస్తులకి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. డెప్యుటేషన్స్ కూడా ఉన్నాయి ఉద్యోగస్తులకి. ప్రేమ జీ ప్రేమ జీవితం ఉన్న వాళ్ళకి, ఆ ప్రేమికులకి బాగానే ఉంది. వీళ్ళకి మంచి నాయకత్వం లక్షణాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అందువల్ల వీళ్ళకున్న మంచి నాయకత్వ లక్షణాలని జాగ్రత్తగా చేసుకుంటూ అంద అందరినీ సంతోషపరుస్తూ ఉండాలి. అట్లాగే దూర ప్రయాణాలు చేయడం వల్ల వీళ్ళకి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు చేయకుండా ఈ నెల గడపడం చాలా మంచిది. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తని వహించాలి. ఇక వీళ్ళకి పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం ఉంది. అట్లాగే చాలా శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు కూడా వింటారు. వీళ్ళు చాలా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఈ మాసం గడుపుతారు. కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా ఈ మాసంలో బలపడే అవకాశం ఉంది. అందువల్ల కళాకారులు వాళ్ళకి వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుని వాళ్ళని వాళ్ళు శక్తిపరుచుకునే అవకాశం వాళ్ళకి ఈ మాసంలో ఉంది కనుక ఈ మాసాన్ని వాళ్ళు జాగ్రత్తగా ఉపయోగించుకుని వాళ్ళ అభివృద్ధిని వాళ్ళు పొందగలగాలి. ఇంకా స్థానచలనం ఉన్నది ఈ రాశిలో వాళ్ళకి స్థానచలనం ఉంది. ఒక ఒక ఇల్లు మారడం కానీ లేదా ఒక ఊరు మారడం కానీ ఈ మాసంలో జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పులు ఉన్న వాళ్ళకి అప్పులు తొలగిపోతాయి. ఈ సమాజంలో వీళ్ళకి మంచి గుర్తింపు కూడా ఈ మాసంలో దొరుకుతుంది అనమాట. అలాగే కుటుంబ పరిస్థితులు కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. సింహరాశికి అధిపతి రవి. ఆయన ఆగ ఆగస్టు పదిహేడు తర్వాత సింహరాశిలోనికి వస్తారు. అప్పుడు ఈ రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే సింహరాశి అధిపతి రవి లగ్నంలో ఉండడం మూలంగా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే శ్రావణ మాసం మూలంగా ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక వీరు మహాలక్ష్మి పూజన చేయడము, అలాగే విష్ణు రవి కనుక విష్ణుమూర్తిని ఆరాధన చేయడము చాలా మంచిది. కృష్ణాష్టమి చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకి మంచిగా ఉంటుంది. అలాగే ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి వచ్చింది కనుక గణపతిని కూడా పూజించడం వల్ల ఈ రాశి వారు ఇంకా మంచి శుభాలు పొందుతారు. తదుపరి రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ రాశికి అధిపతి గురువు. వీరికి పంచమంలో రవి ఉన్నారు. అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే. అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే. అట్లాగే వీరికి ఇప్పుడు మీనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు. అంటే పంచమం అంటే మంచి ఆలోచన, మంత్రసిద్ధి, పిల్లలు ఇవన్నీ ఇవన్నమాట. అందువల్ల వీళ్ళకి ఈ మాస ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా, లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా, ఈ ఉన్న వ్యాపారం బ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట. అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది. వీళ్ళు నిర్విఘ్నంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి. కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు. వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్ళే అవకాశం ఈ మాసంలో కనపడుతుంది. ఎవరైతే పోటీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది. వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు. అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు. పోటీ పరీక్షలో నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది. అలాగే తలనొప్పి, స ఒళ్ళు నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి. ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు. అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. వీళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారు లేదా చేసే వాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో. అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది, వ్యాపారస్తులకి అభివృద్ధి ఉంది. అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది. వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో. వాళ్ళు వాళ్ళ స్పౌస్ ఎవరైతే ఉంటారో, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళిద్దరికి మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది. ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదూర్చకండి, వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి. అదొక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి. ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది. అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది. ఆ గణపతిని పూజించడం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు. జై హింద్.